హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. సరే, టాపిక్ లోనికి వద్దాం. చీమలు నేర్పే పాఠాలు నాలుగు. నాలుగుట్లో రెండు మనం నేర్చుకున్నాం. కష్టపడి పనిచేస్తాయి, అవి కాలాన్ని గమనిస్తాయి. మూడోది క్రమశిక్షను పాటిస్తాయి. ఆ క్రమశిక్షణను ఆ చీమలు పాటిస్తాయి. ఒక క్రమంగా, అంటే ఒకటి వెనుక ఒకటి, ఒక క్రమ పద్ధతి అవి పాటిస్తాయి. అవి ఊరికనే ఆగమాగం పోవు. ఒక పద్ధతి ఉన్నది వాటికి, క్రమశిక్షణ ఉన్నది. వాటికి వాళ్ళు నేర్పలే, వాళ్ళకి బుద్ధి నేర్పలే, వాటికి ఒక గైడ్ లేడు, వారికి ఒక సర్పంచ్ లేడు, ఒక నాయకుడు లేడు. కానీ అవిటికి గైడ్ చెప్పకపోయినా, అవిటికి ఒక పద్ధతి చెప్పకపోయినా ఆ చీమలు క్రమశిక్షణ పాటిస్తాయి, ఒక క్రమంగా వెళ్తాయి. మనుషుల కంటే జ్ఞానం గల చీమలు, అంటే నీకంటే జ్ఞానం మేమే ఉన్నాము అని చెప్తాయి అవి. మనిషికి క్రమశిక్షణ లేదు, మనిషికి పద్ధతి లేదు. ఎప్పుడు తినాలో, ఎప్పుడు పండుకోవాలో, ఎప్పుడు లేవాలో, ఎప్పుడు క్రమశిక్షణ పద్ధతులు కలిగి ఉండాలో చీమలు నేర్పిస్తున్నాయి క్రమశిక్షణ. మనకు చీమలు నేర్పిస్తున్నాయి క్రమశిక్షణ కలిగి ఉండమని, క్రమంగా ఉండాలి అని చీమలు నేర్పిస్తున్నాయి. అవి ఎంత చిన్నగా ఉంటాయి, అవి ఎంత లైన్గా ఉంటాయి, అవి ఎంత పాటిస్తాయి, ఎంత క్రమశిక్షణ కలిగి ఉంటాయో చీమలు నేర్పిస్తున్నాయి. మీకంటే తెలివిమంతులం మేమే అని, మీకంటే క్రమశిక్షణ పాటించటంలో మేమే అని. అందుకోసమే చీమలను చూసి మనము నేర్చుకోవాలి. ఏంటంటే క్రమశిక్షణ, ఒక క్రమ పద్ధతిని నేర్చుకుందాం. ఆకాశ పక్షులు కూడా క్రమంగా వెళ్తాయి, లైన్ గా వెళ్తాయి, లైన్ గా. మీరు చూడండి ఒకసారి ఆకాశంలో కొంగలు గాని పక్షులు గాని అవి వెళ్ళేటప్పుడు ఎంత లైన్ గా ఉంటాయి. అది అక్కడొకటి ఇక్కడొకటి హాయ్ హాయ్ గాయ్ గాయ్ ఉండయి. అవి క్రమమును పాటిస్తాయి. అంటే ఒక జంతువు అయినా సరే, ఒక గోద అయినా సరే, బర్రె అయినా సరే, ఆవైనా సరే, రాత్రి కరెక్ట్ టైంకు కాగానే వాటి ఇంటికి వస్తాయి. అవిటికి కొన్నిటికి క్రమ పద్ధతి ఉంటది. కుక్కకు కూడా క్రమశిక్షణ ఉంటది. ఎప్పుడు ఎక్కడ ఉండాలో అక్కడనే ఉంటది. అది దానికి భోజనం పెట్టి ఏదైనా సరే చూడండి, ఏం చేసినా జంతువులు మనకు నేర్పిస్తున్నాయి క్రమశిక్షణ కలిగి ఉండమని. చీమలు నేర్పిస్తున్నాయి మనకు క్రమమును పాటించమని. ఒక క్రమంగా మనము ఉందాం. తండ్రి మనకు ఒక పెద్దవాడిగా ఉన్నప్పుడు అతని వెనుక అందరూ నడవాలి. అది క్రమశిక్షణ, క్రమ పద్ధతి పాటించాలి. క్రమ పద్ధతులు మనం పాటించినప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. ప్రతి ఒక్కరు యువత తప్పిపోతున్నారు. ఒక్కరు ఒక దిక్కు పోతే ఒకళ్ళు ఒక దిక్కు పోతే కాపురాలు ఎలాగుంటాయి, జీవితాలు ఎలా బాగుపడతాయి? ఒక క్రమ పద్ధతిని మనం పాటించినప్పుడు లైఫ్ లో సక్సెస్ వంతులుగా మనం ముందుకు వెళ్తాం, ఖచ్చితంగా సాధిస్తాం. సాధించాలంటే క్రమశిక్షణ పాటించాలి అని మనకు చీమలు నేర్పిస్తున్నాయి. క్రమశిక్షణ పాటించమని జీవిత పాఠాలు మూడు నేర్చుకున్నాం. నాలుగోది మనం వచ్చే వీడియోలో మనం చూద్దాం. ఖచ్చితంగా మనము ఉన్నత స్థాయికి వెళ్తాం, ఉన్నత శిఖరంలో ఉంటాం. అందుకోసమే క్రమశిక్షణ కలిగి మనకు చీమలు మేము ఉంటున్నాము, మీరు మనుషులు ఉండడం లేదు, మమ్మల్ని చూసి నేర్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోండి అని చీమలు నేర్పిస్తున్నాయి. క్రమశిక్షణ వాటి పాటించి మనకు నేర్పుతున్నాయి జీవిత పాఠాలు. చీమలు నేర్పుతున్నాయి మనకు గుణపాఠాలు. అవి క్రమశిక్షణ కలిగి వెళ్తాయి. ట్రాఫిక్ చలానా పడకుంటే కూడా మనం బైక్ నడిపినా, కారు నడిపినా, ఏ వాహనం నడిపినా క్రమంగా వెళ్తున్నప్పుడే మనకు క్రమశిక్షణ అక్కడ పాటిస్తేనే చలానా వెయ్యరు పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు. నీకు నాకు నచ్చినట్టు పోతా, నడి రోడ్డు మీద పోతా అంటే ఇంకొక లారోడు నడి రోడ్డు మీదకి వెళ్ళి నడి మీదికెళ్ళి వెళ్ళిపోతాడు. నేను నాకు నచ్చినట్టు పోతా అంటే అది లెక్క కాదు. క్రమశిక్షణ కలిగి ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణ ట్రాఫిక్ పాటించినప్పుడు, మనం సిగ్నల్ని మనం పాటించినప్పుడు వాటిని క్రమశిక్షణ కలిగి చీమలు నేర్పిన గుణమును మనం కలిగి ఉంటాం. మనము చీమలు నేర్పుతున్నాయి, మనకింత ఇంకిత జ్ఞానం లేదా? ఇష్టమున్నట్టు వెళ్ళి ఇష్టమున్నట్టు డ్రైవింగ్ చేసి నా వెనుకకు నుంచి వచ్చి నా కన్ను పొడగొట్టిండు ఒక్క నిర్లక్ష్యం వల్ల. ఒక్కడు నిర్లక్ష్యం కలిగి ఉంటే, క్రమశిక్షణ పాటించకపోతే నా లైఫ్ లాంగ్ ఒక కన్నుతో ఉండాల్సి వచ్చింది. అంటే వాడు క్రమశిక్షణ లేనట్టే కదా. మనము క్రమశిక్షణ కలిగి ఉంటే మనము బాగుపడతాం, ఇతరులు కూడా బాగుంటారు. మనము పాటిస్తే మనల్ని చూసి వేరేళ్ళు నేర్చుకుంటారు. అది నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ మనము చీమలను చూసి నేర్చుకోవాలి క్రమశిక్షణ.
క్రమశిక్షణ కలిగి మనము పాటిస్తే, క్రమశిక్షణ మనము చీమల్లాగా ఉంటే మన లైఫ్ బాగుంటది, ఇతరుల లైఫ్ కూడా బాగుంటదని నేను భావిస్తున్నాను. శిక్షణ కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా లైఫ్ లాంగ్ సక్సెస్ వంతులుగా ఉంటాం. ఏదైనా సరే క్రమశిక్షణ చీమలు నేర్పిస్తున్నాయి. మమ్మల్ని చూసి మీరు నేర్చుకోండి మనుషులారా అని చీమలు నేర్పుతున్నాయి క్రమశిక్షణ. మనము చీమల ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఇంకొకటి ఉంది, అది నేర్చుకుందాం. ఎన్నో చెప్పచ్చు, కానీ నాలుగు నేను ఎన్నుకున్నాను. నాలుగు ఎన్నుకున్నా నాలుగుట్లో మూడోది అయిపోయింది. నాలుగోది మనము వచ్చే వీడియోలో చూద్దాం. మీరు జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనుకుంటే ఖచ్చితంగా క్రమశిక్షణను పాటించాలి. అన్ని కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము సక్సెస్ వంతులం. మరొకసారి చెప్తున్నా, చీమలను చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి, మనము జ్ఞానం కలిగి ఆలోచన చేయాలి. మనం నేర్చుకుందాం. ఇంకా కొన్ని జీవిత పాఠాలు, గుణపాఠాలు మనం నేర్చుకుంటూ పోదాం, సక్సెస్ వంతులు కావదాం. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.